ఎరుపత్లా ఉన్నాడు ఎవరు లేరు కదా పెట్రోల్ అయితే ఇంట్లో పెట్రోల్ వాళ్ళు బండి పెడేసి వెళ్ళు ఉన్నాడు కూర్చోలా బండి ఎత్తుకెళ్ళిపోతాడు పెట్రోల్ అంతనా ఆ ప్లేట్ వచ్చి ఐదు వందల ఏంటి ఐదు వందల ఉంటే కొన్ని తమ్ముడు లేకపోతే పోతా ఉండు ఆ పెట్రోల్ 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 కోసం చూస్తే బండి పోతాయి అన్న ఫోన్పే చేస్తా అన్న అయిపోయిందన్న పెట్రోల్ పడింది తమ్ముడు ఎడం చేద్దా కదా కుడి చేద్దా సరే తమ్ముడు చేస్తున్నావరా బండి బాగుంది అనేసి చూస్తా ఉన్నాను వసూలైందా మా అమ్మ బాగా వచ్చేది మా అమ్మ అరే వాళ్ళిద్దరు ఒకటేనా వాళ్ళుగా జరిపి